గోదావరి కణిలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత రక్తనాల వైద్య శిబిరం హైదరాబాద్కు చెందిన ఏషియన్ వసుకులర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో వైద్య శిబిరం సుమారు ఐదు వేల విలువైన వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించి ఏషియన్ వసుకులర్ ఆసుపత్రి వైద్యులు దమనలో వ్యాధులు సిరలు పండ్లు నింఫోనియా ఎంబోలైజేషన్ రక్తనాళాలు వైకల్యం వంటి తదితరుల పరీక్షలు నిర్వహించి రోగులకు పలు సూచనలు చేసిన వైద్యులు సుమారు రెండు వందల మంది రోగులకు ఉచిత వైద్య సేవలు అందించడం జరిగింది సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ప్రజలందరి ఆరోగ్యాలు బాగుండాలన్నదే సత్య సేవా సమితి లక్ష్యమని అధ్యక్షుడు వెంకటస్వామి అన్నారు కాబట్టి ఇది పూర్తిగా ఉచితమైనటువంటి క్యాంపు దీన్ని ప్రజలందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి ఇంతమంది ప్రజలు వచ్చారు కాబట్టి స్వామి సాయి సేవా సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం దానిలో భాగంగానే ఈ వాస్కులర్ క్యాంపు కూడా నిర్వర్తించడం జరుగుతుంది దీన్ని కూడా ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకొని వారందరి ఆయుర బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి చక్కటి వందో పుట్టుపడ సందర్భంగా ఇటువంటి చక్కటి అవకాశాన్ని స్వామివారు మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు జై సాయి ఈ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో మనకి ఈరోజు గోదావరకని పట్టణంలో ఈ ఉచిత సేవలు ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వారు హైదరాబాద్ నుంచి వచ్చి ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి అతి ఖరీదైన ఐదు వేల రూపాయల ఖర్చు దాన్ని మనకు ఉచితంగా ఇక్కడ చూపిస్తున్నారు చాలా సంతోషం అసలు మనం ఎక్కడికో పరిగెత్తకుండా ఎంతో ఆందోళన చెందకుండా అసలు మనకు సమస్య ఉందా లేదా అనేది ఖచ్చితంగా వారు నిర్ధారించి అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు పెద్ద సమస్యగా ఉంటే మనం తర్వాత దాన్ని అక్కడ స్వయంగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు సో ఈ ఈ ఇలాంటి కార్యక్రమం ధార్మిక సంస్థ ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చాలా ఆదరణ ఉంది అందరూ సత్యసాయి సేవకులందరూ కూడా క్రమశిక్షణ కలిగి అందరినీ మనల్ని చూపిస్తున్నారు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు ముందు జరగాలని సక్సెస్ సమితి ద్వారా అందరికీ క్షేమం జరగాలని కోరుకుంటూ నేను కూడా ఒక పేషెంట్గా వచ్చి చూపించుకుంటున్నాను చాలా సంతోషంగా ఉందండి ధన్యవాదాలు నా పేరు డాక్టర్ సోమాచార్య అండి నేను నాశిలాచార్యాణి నేను హైదరాబాద్ డాక్టర్ జీవి ప్రవీణ్ కుమార్ ఏషియన్ నేషలర్ హాస్పిటల్ నుంచి వచ్చాము ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వ్యాస్కులర్ క్యాంప్ జరుగుతుంది వ్యాస్కులర్ అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి కాళ్ళల్లో రక్తనాళాలు మెళకలు తిరిగి ఉబ్బి ఉండడం లేదంటే లోపల మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు ఈ షుగర్ వలన కొలెస్ట్రాల్ వలన రక్తనాళాలు మూసుకపోవడాలు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి పైన చెడు రక్తం ప్రవహించే రక్తనాళాలు ఏదైనా రక్తనాళాలు వచ్చి మెలికలు తిరిగి ఉబ్బి ఉండి అలా వెరికోసైటీస్ ఫామ్ అయితే కాళ్ళల్లో ఈ కలర్ మారిపోవడం మచ్చలు రావడం దొరదలు రావడం పుండ్లు పడడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఆ పుండ్లు ఆరు నెలలైనా సంవత్సరాలలో పుండ్లు మానకుండా ఉంటాయండి అండ్ మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు కూడిగా వస్తాయి కనుక కాళ్ళు కెమ్మిళ్ళు వచ్చారు వేళ్ళు నల్లబడరు అది గ్యాంగ్రీన్ ఫామ్ అవ్వడం ఆ పుండ్లు పడి అది ఎగ్జాన్ చాలా కొద్ది రోజుల్లోనే ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేసే అంత స్టేజ్కి పోవడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇది కొంచెం కొంతమంది ఏరియా పబ్లిక్లో అవగాహన లేద లేకపోవడం వల్ల ఇంత సివియారిటీ జరుగుతుంది ఇక్కడ మేము ఇప్పుడు క్యాంపు పెట్టాము ఈ క్యాంపు ద్వారా ఇక్కడ సత్యసాయి ఆశ్రమం టెంపుల్లో ఇక్కడ క్యాంపు జరుగుతుంది ఈ సత్యసాయి బాబా ఆధ్వర్యంలో చాలామంది వచ్చారు ఇక్కడ మేము ఈ క్యాంప్లో ఐదు వేలు విలువైన ఈ కలర్ డాక్లర్ టెస్ట్ ఒకటి చేస్తున్నామండి దీని ద్వారా మనకి వెరికోసైటిస్ ఉందా రక్తనాళాలు ఎలా ఉన్నాయి పూడికలు ఉన్నాయి అన్నది మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ చాలా మంది వచ్చారు ఆల్మోస్ట్ వంద మంది వంద ప్లేస్ నెంబర్కి వచ్చారు చూస్తాం